హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కార్తీక మాసంలోని ఫస్ట్ సోమవారం అండి. తర్వాత ఈరోజు చాలా ప్రత్యేకమైనది, శివుడికి అనుకూలమైన రోజు. తర్వాత మన రాష్ట్రంలో, దేశం మొత్తంలో కూడా ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు అందుకు ప్రజలు చేసుకుంటారు. అలాగే ఈ కార్తీక సోమవారంలో మొదటి సోమవారం అవడంతో భక్తులు రద్దీ పెరుగుతుంది. అలాగే కొన్ని కొందరికి సెంటిమెంట్స్, నమ్మకాలు కూడా కలుగుతాయి. ఈ చాలా మంచి సబ్జెక్టు. ఎవరైనా మిస్ కాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా ఫాలో చేయండి. లేకపోతే మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. Thank you.